హలో ఎవ్రీవన్, ఈరోజైతే మా ఇంట్లో ఒక స్వీట్ అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలు స్వీట్ కావాలంటే సరే అనేసి ఇంకా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండదాంతోనే అయితే స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. carrot halwa అన్నమాట. క్యారెట్ అయితే సన్నగా తురిమేసుకున్నాను, మంచిగా వాష్ చేసుకొని ఇలా తురిమి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటిదో చూసేద్దాము. ఇంకా స్వీట్కి అయితే మీ స్వీట్ని తగ్గట్టు sugar అయితే తీసుకోండి. ఇంకా sugar అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అలాగే milk, మన టీ గ్లాస్ ఇంత milk కాచి చల్లార్చిన పాలైతే తీసుకున్నాను. ఇంకా కొద్దిగంత గుప్పెడు కిస్మిస్, అలాగే ఒక ఐదు యాలకులు, పది అయితే బాదము, ఇక జిఆర్బి నెయ్యి అయితే తీసుకున్నాను. ఇంకా నెయ్యి అయితే నేను జిఆర్బి అయితే వాడుతాను. ఇంకా carrot halwa ఎలా తయారు చేశారో చూద్దాం. ఇక పొయ్యి మీద అయితే ఒక గిన్నె తీసుకొని ఇంకా గిన్నెలో అయితే నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి అయితే కరిగిపోయింది కదా, ఇంకా dry fruits అయితే వేసుకున్నాను. మీ ఇంట్లో ఏ dry fruits ఉంటే అవి వేసుకోండి. ఇంకా నేనైతే ఈరోజు కిస్మిస్, బాదం అయితే నెయ్యిలో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాం. ఇక బాదము కిస్మిస్ అయితే మంచిగా వేగింది కదా, ఇంక ఇవి అనేది మనం ఒక బౌల్లో అయితే తీసుకుందాం. తీసుకు ఇక అవి తీసుకున్నాక దీంట్లో అయితే నెయ్యి మిగిలింది కదా, ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుందాము. నెయ్యి యాడ్ చేసేసుకొని ఇంకా క్యారెట్ తురుము అయితే మనము ఈ నెయ్యిలో అయితే ఫ్రై చేసుకుందాము పచ్చి వాసన పోయేంత వరకు. మొత్తం నెయ్యిలో వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి అనేది కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. నేను నెయ్యి అయితే ఇంకా పైకి కూడా పోసుకున్నాను. ఇంకా నెయ్యిలోనే పచ్చి వాసన పోయే వరకు మంచిగా అయితే ఫ్రై అయితే వేసుకుందాము. మీకు ఈ విధంగా కాకుండా ఇంకెలా కావాలో కామెంట్ అయితే చేయండి. మీకు స్వీట్స్ ఏ స్వీట్స్ కావాలో కామెంట్ చేయండి, నేనైతే చేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ టైం నా వీడియో ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అప్పటికప్పుడే మీకు స్వీట్ తినాలనిపిస్తుంది. మీ ఇంట్లో ఎవరైనా చుట్టాలు వస్తున్నారు, మీకు బయటకే స్వీట్ తేవడం ఎందుకు, ఇంట్లోనే చేసి పెట్టాలంటే హ్యాపీగా అలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకా చక్కగా అయితే మనకు పచ్చి వాసన పోయింది, మంచి స్మెల్ అయితే వస్తుంది, నెయ్యి వాసన. చూడండి మంచిగా దగ్గరకు అయితే అయిపోయింది. ఇంకా దీంట్లో అయితే మనం కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేసుకుందాము. పాలలో మీగడ ఉంది. ఇంకా ఈ పాలైతే ఇంకే వరకు అయితే మంచిగా ఉడకనిద్దాము. ఈజీగా ఒక పది నిమిషాల్లో అయిపోతుంది సింపుల్గా sweet. ఇక మనం ఇక మనం వేసుకున్న milk అయితే మొత్తము ఇలా ఆవిరైపోయింది కదా. ఇంకా మిల్క్లో అయితే మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇంకా sugar అనేది యాడ్ చేసుకుందాం. sugar యాడ్ చేసుకుంటే ఇక షుగర్లో కూడా మనకు వాటర్ వస్తుంది. ఇంకా ఈ sugar మొత్తం మెల్ట్ అయ్యే వరకు మంచిగా కలుపుకుందాము. ఇంకా యాలకులు అయితే నేను ఐదు యాలకులు తీసుకున్నాను కదా, అవి కూడా కచ్చపక్క దంచేసుకున్నాను. ఇంకా యాలకులు కూడా వేసేసుకొని కలుపుకోవాలి.
చూస్తుంటేనే నోరైతే ఊరుతుందన్నమాట. చూడండి ఎమ్మి ఎమ్మి ఎంత బాగుంది. మనం రెస్టారెంట్లో హోటల్లో చేసినట్టే ఉంటుందండి మంచిగా. ఇలా అయితే ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని తినండి, బయట తినడం కన్నా. మనకు పది నిమిషాలు ఓపికతో చేసుకుంటే sweet అయితే రెడీ అయిపోతుంది అన్నమాట. ఇంకా మనము ఇది కొంచెం ఈ వాటర్ ఈ లిక్విడ్ ఉంది కదా, ఇది మొత్తం అయితే ఇంకా నిద్దాము. ఇక జ్యూసీ జ్యూసీగా ఎమ్మి ఎమ్మిగా carrot halwa అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే, తినడమే అనమాట. ఇక బౌల్లో అయితే వేసుకుందాము. ఇంకా మనం ముందుగానే ఫ్రై చేసుకున్న dry fruits కూడా దీంట్లో వేసుకోవడమే. ఇక ఎమ్మి ఎమ్మి carrot halwa అయితే రెడీ అయిపోయింది. మరి ఫస్ట్ టైం నా వీడియో ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది చెప్పండి. చూడండి జ్యూసీ జ్యూసీ ఎమ్మి ఎమ్మిగా ఎంత చక్కగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది అన్నమాట. ఇంకా నేనైతే జస్ట్ ఈ పూటకి అని కొద్దిగంతనే చేశాను.